ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. ప్రొద్దుటూరు నియోజకవర్గం రాజుపాలెం మండలం టంగుటూరు పంచాయతీ కొట్టాల గ్రామంలో శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆ గ్రామంలో గుడి లేని లోటును తీర్చారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కొట్టాల గ్రామంలో పర్యటించినప్పుడు ఆ గ్రామ ప్రజలు ఆ ఊరికి దేవాలయం లేదని అడగగా అందుకు ఎమ్మెల్యే స్పందిస్తూ గుడి నిర్మాణమునకు అయ్యే ఖర్చులో తన వంతుగా పది లక్షల రూపాయలు ఇస్తానని తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఆ గ్రామంలో నిర్మిస్తున్న శివాలయము, రామాలయమునకు మొదటి విడతగా ఐదు లక్షల రూపాయలు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సతీమణి రాచమల్లు రమాదేవి చేతుల మీదుగా గురువారం సాయంత్రం ఆ గ్రామ ప్రజలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాజుపాలెం మండలం అధ్యక్షురాలు సాత్రి సలోమి, ఉపమండల అధ్యక్షుడు వెలవలి నారాయణరెడ్డి, గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకుడు రంగారెడ్డి, టంగుటూరు గ్రామ ఇన్ఛార్జ్ గౌతమ్ రెడ్డి, గోపల్లె సర్పంచ్ గోవర్ధన్ రెడ్డి, రాజుపాలెం మండల జేసీఎస్ కన్వీనర్ వెలవలి శేఖర్ రెడ్డి, రాజుపాలెం మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అసలు ఇన్ని రోజులు ఈ ఊర్లో గుడి లే, ఈ రోజు ఈయన చెప్పినాడు అసలు ఇంతవరకు ఈ ఊర్లో గుడే లేదు, ఇదే ఫస్ట్ గుడి అని. ఆ దేవుడికి మనందరితో చేయించుకోవాలని ఉండింది అమ్మ. ఇన్ని రోజుల నుంచి ఈ గు ఈ ఊరు పుట్టి చాలా ఏండ్లే అయింటుంది, వందల ఏండ్ల వేల ఏండ్ల అయింటుంది.
రెండు వందల సంవత్సరాలకు ఎక్కువ.
ఆ అన్ని ఏండ్ల నుంచి గుడి లేదంటే ఇక్కడ ఉండే మనందరితోనూ ఈ దేవుడు ఇక్కడికి రావాలని ఉండింది. అందుకు ఆయన మన ద్వారా ఇక్కడికి వస్తాడు. కాబట్టి నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మనం కూడా ఇందులో పాలు పంచుకొని మనం కూడా చేస్తాను. ఎందుకు దేవుని దయ మన మీద ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటాను. చిన్న గుడి, అసలు చిన్న గుడి కూడా మామూలుగా
దానికి సమాధానం లేని ప్రశ్న అమ్మా.
ఇట్లా పెద్ద గుడి కాకపోయినా పల్లెల్లో చిన్నదైనా కట్టి పెట్టి ఉండాలి.
మరి
ఒక దర్గా మాత్రమే ఉంది.
నేను అంటే కొంచెం మా గ్రామం వెళ్ళేసినారా మా గ్రామం అనేటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా బండి బండోళ్ళ కింద అన్ని పెట్టి మా గ్రామం ఉందా లేదా మాకు ముందు.
ఎన్ని మాటలు అంటే ఇక్కడ అంటే మండలంలో నుంచి కింద పడేది కానీ అన్ని ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తూ.
ఒకటన్నా ఈయన ఈయన చెప్పినాడు అనుకోవచ్చు, మీకు ఇది చేస్తాను అని చెప్తే అది మర్చిపోడు. పది రోజులు లేట్ కావచ్చు, ఖచ్చితంగా చేస్తాడు అది.
మేము పిల్లలప్పుడు అసలు స్కూలు మాకు కూలూరు నుంచి టీచర్ రావాలి, సార్ గారు రావాలి, వాళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చారు. ఎందుకంటే నచ్చనికి దారే లేదు మాకు.
అది.
కొట్టాల గ్రామం తరఫున అందరి తరఫున నేను మరీ మరీ మీ అందరికీ తెలియజేయడం ఏమనగా, ఇటువంటి అవకాశాలు ఎప్పుడో రావు, ఈ రోజు వచ్చింది. ఆమెకు మనం అందరం కృతజ్ఞతలుగా ఉండి సారు వాళ్ళకి కానీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి కానీ కృతజ్ఞతలుగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఈ కార్యక్రమం.
ఇక్కడ శివాలయం కానీ రామ కానీ లేకుండా ఉండడం దురదృష్టము. మరి ఈరోజు గ్రామంలోని పెద్దలైతేనేమి చందాలతో మరి మన శాసనసభ్యులు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కూడా ఈ దేవాలయానికి ఒక తూరు రెండు తూర్లు వచ్చినప్పుడు నేను కూడా ఈ దేవాలయానికి విరాళం ఇస్తానని చెప్పడం కూడా జరిగింది.
మరి గుడి లేదు అని చెప్పి ఊళ్ళో వాళ్ళందరూ అడిగితే గుడికి ఊర్లోకి వచ్చినప్పుడు కూడా ఆయన ఏం మౌనంగా విన్నాడు, పోయినాడు. మళ్ళీ ఒకసారి ఇంటి దగ్గరికి ఊర్లో గ్రామస్తులు అందరు తీసుకొని పోయి దాదాపు డెబ్బై ఎనిమిది మంది పోయి అడిగితే మీరే చెప్పండి ఎంత ఇవ్వాలని అని చెప్పి మనకే ఛాయిస్ ఇస్తే మనం ఎక్కువ అడుగు ఇంకా ఎక్కువ అడిగితే ఇచ్చినేమో అని బయటకు వచ్చినాక అనుకున్నారు మా వాళ్ళు. అడిగినా కూడా ఇచ్చిండేవాడేమో. అయితే మనకు పది లక్షలు మ్యాక్సిమం చాలులే అన్నట్టు మనం అక్కడికి భయం, పది లక్షలు అడగాలంటేనే భయం అయింది మనం. ఎందుకంటే మనకు కేవలం మూడు వందల యాభై ఓట్లు కూడా లేవు. ఈ ఓట్ల ఈ డబ్బుతో ఓట్లను పెట్టి కొనుక్కోవచ్చు. ఒక ఓటుకు పదివేలు ఇచ్చి కొనుక్కున్నా కూడా ఆ ఓట్లను సంపాదించుకోవచ్చు. అవన్నీ ఆలోచన చేయకుండా కేవలం డబ్బు డబ్బు కాదు, ప్రేమతో వేయాలా.
డబ్బులతో కొనేది ఆయనకి ఇష్టం లేదమ్మా, ప్రేమతో వేయాల మీరందరూ అనేది ఆయనకి ఇష్టం.
తర్వాత డబ్బులకి ఎలక్షన్ టైంలో డబ్బులు ఇచ్చేది వాళ్ళు ఇస్తారు, మనం ఇస్తాం, అది వేరే సమస్య. అది అది ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు. మనము అడిగినారు మీరు చేస్తా అన్నాడు, ఖచ్చితంగా మనం కూడా మధ్యాహ్నం ఒకటి రెండు సార్లు హెచ్చరించాం. సరే అన్ని ఊర్లకు ఇవ్వడం కదా, ఒకటేసారి మనం మీద మీద ఒత్తిడి పెడితే బాగుండదులే అని చెప్పి అప్పుడప్పుడు అడుగుతా ఉన్నాం. నిన్న ఆయనకే ఆయనే స్వయంగా ఫోన్ చేసి అక్క వస్తుంది ఒక ఐదు లక్షలు ఇస్తారు, ముందు పని జరుపుకోండి, మళ్ళీ ఒక పది రోజులు అంటే ఆయనకి వీళ్ళు ఓపెనింగ్ ఉందన్న విషయం తెలియదు. ఆయన గుడి ఇంకా నిర్మాణ దశలో ఉంది, ఇంకా టైం పడుతుందేమో అనే కోణంలో ఉన్నాడు ఆయన. ఆ విషయం కూడా ఆయనకు తెలియజెప్తే ఆ మిగతా డబ్బు కూడా తొందరలోనే అరేంజ్ చేస్తాడు. రేపు వాటర్ ఫిల్టర్ తయారైనప్పుడు ఆయననే స్వయంగా తీసుకొని వచ్చి ఓపెనింగ్ చేయించే కార్యక్రమం కూడా పెట్టుకుంటాం. దీన్ని అంతే ఇంకా ఇంక ఇవే కాకుండా మన కానగూడూరు రోడ్ రోడ్డు ఒకటి అడిగినాం, ఉప్పలపాడు రోడ్డుకు ఆడ కూలూరు బ్రిడ్జి దగ్గర నుంచి ఉప్పలపాడు కూడా రోడ్డు అడిగాము. తర్వాత ఉంట ఇంటర్నల్ రోడ్స్ ఐదు వందల మీటర్లు కొత్త బిల్డింగ్లలో కూడా అన్ని డౌన్ అయిపోయినాయి, అవి కూడా అడిగినాం మనము. తర్వాత ఊళ్ళో చిన్న చిన్నవి ఆ బండి నాగసుబ్బన్న ఇల్లు, శంకర్ ఇల్లు, తర్వాత ఇంకా చిన్న చిన్నవి ఇక్కడ ఈ ఈ రోడ్డు ఇవన్నీ కూడా అడిగితే దాదాపు అన్ని ఐదు వందల మీటర్లు శాంక్షన్ చేయిస్తామని చెప్పారు. అవి కూడా తొందరలోనే వేస్తారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎవరికైనా మనం విశ్వాసాన్ని ప్రకటించుకుంటే ముందుకు పోయేదానికి ఉంటుంది. ఆ విశ్వాసంతో మీరందరూ ఆలోచన చేస్తారని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.